Hello everyone, welcome back to healthy flavours. నేను మీ సునీత కిరణ్. ఈరోజు నేను మీకోసం పచ్చి మామిడికాయని ఎలా నిల్వ చేసుకోవాలో చూపిస్తున్నానండి. మామూలుగా అయితే ఒరుగులు అలాగా మనం చేసి నిల్వ పెట్టుకుంటాం కదా, మరి అలాగైతే ఒక రుచి వస్తాయన్నమాట. అలా కాకుండా అచ్చంగా పచ్చి మామిడికాయ రుచి కావాలి అనుకున్నప్పుడు ఇలా నిల్వ చేసుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం pulihora చేసుకోవచ్చు, లేకపోతే రకరకాల నాన్ వెజ్ రెసిపీస్లో కానీ, అంటే చేపల పులుసు అలాంటి వాటిలో వాడుకోవచ్చు. ఇంకా రకరకాలుగా ఎక్కడైతే మనం పచ్చి మామిడికాయ కావాలో అక్కడ వాడుకోవచ్చు. అలాగే చింతపండు బదులుగా కూడా దీన్ని మనం వాడుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలాగా బాగా పుల్లగా ఉన్న గట్టిగా ఉన్న మామిడికాయల్ని తీసుకోవాలి. పుల్లగా ఉండాలండి, ఎంత పుల్లగా ఉంటే అంత బెటర్. వీటన్నిటిని కూడా శుభ్రంగా కడుక్కొని తుడిచేసుకొని పైన ముచ్చుకలన్నీ కూడా తీసేసుకొని పీల్ చేసేసుకోవాలి. ఇంకొకటి నేను 5 కాయలకు చూపిస్తున్నానండి. మీకు నచ్చిన విధంగా దీన్ని డబుల్ చేసుకోవచ్చు. నేను చూపించిన క్వాంటిటీస్ని డబుల్ చేసుకొని మీరు ఎక్కువగా కూడా మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఇలాగంతా పీల్ చేసేసుకున్నా. వీటన్నిటిని కూడా శుభ్రంగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఈ ముక్కల్ని మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా, మరీ చిన్న ముక్కలు అవసరం లేదు, మళ్ళీ రెండు రెండు ముక్కలు కానీ మూడు మూడు ముక్కలుగా కానీ చక్కగా కట్ చేసేసుకోండి. టెంకకంటూ ఏమీ లేకుండా మొత్తం అన్నీ తీసేసుకోవాలి. చూసారా, మళ్ళీ ఆ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ టెంకల్ని పప్పులో దేంట్లో అయినా వాడేసుకోవచ్చండి, వేస్ట్ చేయకుండా. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ కూడా ఏం చేసుకోవాలంటే ఒక మందంగా ఉన్న ప్యాన్లో వేసుకోవాలి. మందంగా ఉన్న ప్యాన్లో కుక్ చేసుకున్నాం అనుకోండి, చాలా తక్కువ టైంలో తొందరగా కుక్ అయిపోతుంది. ఇంకొకటి అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ టెంకల్ని పప్పులో దేంట్లో అయినా వాడేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న గ్లాస్తో ఒక అర గ్లాస్ నీళ్లు వేసుకోవాలి. చాలా కొద్దిగా వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ లోలో పెట్టుకొని కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, మగ్గించుకోవాలి. ఉడకబెట్టుకోవడం కంటే ఇలా చేసుకోవడం వల్ల నీరు తక్కువ ఉంటుంది, ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. మూత పెట్టుకొని ఫ్లేమ్ లోలో పెట్టుకొని మగ్గించుకోవాలి. తొందరగా మగ్గిపోతాయండి మామిడికాయలు. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. చక్కగా మగ్గిపోయి సాఫ్ట్గా అయిపోవాలి. 5 నుంచి ఒక 7 నిమిషాలు పడుతుందండి మగ్గడానికి, ఎక్కువ టైం పట్టదు. చూసారా, మెత్తగా అయిపోయినాయి. చాకుతో ఇలాగా గుచ్చినప్పుడు చక్కగా అవి మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయి, కుక్ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లగా అయిపోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు తడి లేని మిక్సీ జార్ తీసుకోండి. మనం వాడే ఏ గిన్నెలకి కూడా చెయ్యి కానీ తడి లేకుండా చూసుకోండి. ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. చల్లగా అయిన తర్వాతే మిక్సీ పట్టుకోండి, అస్సలు వేడొద్దు. చూసారా, మిక్సీ జార్లోకి తీసుకున్నాను.
ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళు అనేవి అస్సలు వేయకూడదు, యాజ్ it ఈస్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మళ్ళీ ఈ పేస్ట్ అంతా కూడా వేసేసుకోవాలి. మామూలుగా సన్న ముక్కలు మనం చేసుకొని మామిడికాయని మనం ఏం చేస్తామంటే ఉప్పు పసుపు వేసి మనం స్టోర్ చేసుకుంటాం. కానీ అలా ఎక్కువ కాలం నిలవ ఉండదు. ఇలాగ కనుక చేసామనుకోండి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇప్పుడు
2.5 టీ స్పూన్లు ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు నిలవ ఉండడానికి ఉపయోగపడుతుంది. ఇది వాడుకునేటప్పుడు కాస్త ఆ రెసిపీలో ఉప్పు అనేది కాస్త తగ్గించుకోండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ దీంట్లో ఉప్పు ఉంటుంది కాబట్టి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల నుంచి 3 టేబుల్ స్పూన్లు నూనె పడుతుంది. నువ్వుల నూనె వేసుకోండి, అదైతే బెటర్. కుదరని పక్షంలో మామూలు ఆయిల్ అన్నా వాడుకోవచ్చు. ఇవంతా కూడా ఫస్ట్ కలిపేసుకోండి. ఇది చక్కగా ఉడుకుతుంది కదండి, ఈ నూనెలో కూడా మగ్గుతుంది. తేమ అనేది అస్సలు ఉండదు కాబట్టి చక్కగా సంవత్సరం అంతా కూడా నిలవ ఉంటుంది. అలాగే ఒక అర టీ స్పూను పసుపు వేసుకోండి. నేను చూపించిన మామిడికాయలకి అంటే 5 మామిడికాయలకి ఈ పసుపు ఉప్పు వేస్తాము. నూనెలో మనం మగ్గిస్తాం కాబట్టి చక్కగా ఈ పేస్ట్ ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇంకొకటి, మనం వాడే గిన్నెలు కానీ ఆ గరిటెలు కానీ ఏది కూడా తేమ లేకుండా చూసుకోండి. చెయ్యి కూడా తేమ లేకుండా చూసుకోండి. మూత పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, పెట్టుకోవద్దు. కలుపుకుంటూ ఫ్లేమ్ లోలో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఒక 5 నుంచి 7 నిమిషాలు లేదంటే 10 నిమిషాలు టైం పడుతుంది, చూసుకోండి. మందంగా ఉందనుకోండి ప్యాను తొందరగా కుక్ అయిపోతుంది. ఇంకోటి అడుగంటదు. చూసారా, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇంకా కింద కూడా అంటుకోవట్లేదు చూసారా. మీరు కలుపుతూ ఉండలేదనుకోండి ఏమవుతుందంటే అడుగు అంటుతుంది అనమాట. కింద ఏమి అంటుకోలేదు. ఇంకొకటి, మనం ఎలాగ కలుపుతున్నామో అక్కడే ఉంటుందన్నమాట. పేస్ట్ కాస్త దగ్గర పడింది. మొత్తంగా ప్రాసెస్ అంతటికి కూడా ఒక 20 నిమిషాలు పడుతుందండి కుక్ చేసుకోవడానికి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లగా అయిపోవాలి. చల్లగా అయిన తర్వాత ఇలా ఉంటుంది. మీరు క్వాంటిటీస్ అన్నీ కూడా డబల్ చేసుకోండి. మీకు ఎంత అవసరం పడుతుందో అంత చేసి పెట్టుకోండి. ఇదేమవుతుందంటే అచ్చంగా పచ్చి మామిడికాయ రుచి ఎలా ఉంటుందో అప్పటికప్పుడు మనం ఎంజాయ్ చేయొచ్చు. లేదంటే మనం డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. అలా అయినా పర్వాలేదు. ఇలా అనుకోండి, డీప్ ఫ్రీజర్ అవసరం లేకుండానే మీరు సంవత్సరం అంతా నిల్వ పెట్టుకోవచ్చు. ఇంకొకటి, చక్కగా డ్రైగా ఉన్న గాజు సీసాలో వేసుకొని తడి స్పూన్లు పెట్టుకోవద్దండి, పొడి స్పూన్లు వాడుకోండి. పైన ఒక క్లాత్తో మనం జాడీకి కడతాం కదా, అలాగా ఒక క్లాత్తో కట్టేసుకోండి. అప్పుడు ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్స్లో పెట్టండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం HEALTHY FLAVOURS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చింతపండు బదులుగా వాడుకోవచ్చు, మామిడికాయ pulihoralo వాడుకోవచ్చు, చేపల పులుసు, అలాగే రొయ్యల కాంబినేషన్తో ఎక్కడెక్కడ మనకి పచ్చి మామిడికాయ ఫ్లేవర్ కావాలో అక్కడంతా వాడుకోవచ్చు. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు stay healthy, happy. Thank you.